నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా అంటే చాలా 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 బాగుందన్నమాట. సూపర్గా ఉంది. ఒక దాంతో ఆగుతామా చెప్పండి? ఇలా ఇలా లాగిచ్చేస్తూనే ఉండాలి. ఉత్తి కూర తినేసి ఫ్రెండ్స్, కమ్మగా ఉంటుంది. నాకు ఈ ముచ్చుకు కూడా ఇష్టం. ఆపేస్తాను, లేదంటే ఒకదాంతో ఒకటి అలా వెళ్ళిపోతూనే ఉంటాయి. అందుకని సూపర్గా ఉంది, చాలా బాగుంది. మన చంటంటి స్పెషల్ వంకాయ కూర అనమాట. తప్పకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ తోటి మీ చంటంటి మీ ముందుకు వచ్చేస్తూ ఉంటుంది.
నోరు ఊరిపోతుంది. గుత్తి వంకాయ కూర, గుత్తి వంకాయ కూర, అలాగే ఇది పులుసు అండి. ఫుల్ వీడియో చూసేయండి, చూస్తే మీకే అర్థమవుతుంది.
మీ వాళ్ళ
వాళ్ళందరినీ మెప్పించడానికి ఇట్లా కూర చేశారే అనుకోండి, మీ వాళ్ళందరూ ఫిదా అయిపోతారు, మళ్ళీ మళ్ళీ కావాలని కోరుకుంటారు.
హాయ్, హలో, నమస్తే, welcome back to Chanti aunty vlogs. Chanti aunty vlogs లో ఈరోజు ఏంటా అనుకుంటున్నారు కదా, సూపర్ టేస్టీ రెసిపీస్ అండి. రెండు రకాల రెసిపీస్ చూపిస్తాను మీకు. నేను ఎలా చేస్తానో మీకు షేర్ చేస్తాను. నచ్చినట్లయితే మీరు కూడా చేసుకుని ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదా. చూసి వెళ్ళిపోవడం కాకుండా చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి, ముందైనా ఇవ్వండి, చూసిన తర్వాతైనా ఇవ్వండి. మధ్యలో మీకు ఎక్కడ నచ్చితే అక్కడ ఒక లైక్ అయితే ఇచ్చేసారనుకోండి, అలా పడి ఉంటుంది అనమాట. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే సుత్తి లేకుండా సూటిగా మన రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి వంకాయలండి. ఈ వంకాయలు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఇవి మా ఊర్లో విరివిగా దొరికే వంకాయలు. మీ ఊర్లో కూడా దొరుకుతాయా ఈ వంకాయలు? దొరికితే కామెంట్లో తెలియజేయండి. అయితే మీది ఏ ఊరు, ఎక్కడ దొరుకుతాయి అనేది ఖచ్చితంగా క్లియర్గా కామెంట్లో తెలియజేసేయండి. ఈ వంకాయలు అంటే నాకు ప్రాణం అండి. నాకే కాదండి, మా ఇంట్లో ఇంటిళ్ళ పాదికి ప్రాణం అనమాట. వంకాయలు చూస్తే లటక్కని తెచ్చేస్తారనమాట. ఇలాంటి వంకాయలు కనిపించడం పాపం లటక్కని తీసుకోవడమే అంతే, కిలోలు తీసేసుకుంటాం. ఇక మారు మాట్లాడకుండా సమస్య లేదనమాట. ఎంత రేటు ఉన్నా సరే తెచ్చేసుకుంటాము, అంత బాగుంటాయి అనమాట. గిజరు ఉండదండి వంకాయ అనేది, గిజరు ఉండదు, తొందరగా ఉడికిపోతుంది, రుచి కూడా సూపర్గా ఉంటుంది. తెలియని వాళ్ళు ఈ వంకాయలతోటి ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ వదిలిపెట్టరు మీరు. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ వంకాయలు శుభ్రంగా కడిగేసుకుని పెట్టేసుకున్నానండి నేను. ఆ తర్వాత ఇదిగోండి దానికి తోడు చుక్కకూర తోటి ఏం చేస్తానో మీతో షేర్ చేసుకుంటాను, సరేనా? ఈ చుక్కకూర కూడా 1కి 4 సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. మట్టి ఇసుక లాంటిది ఉంటుంది కదా, కడిగేసేసుకుని శుభ్రంగాను ముక్కలు చిన్న చిన్న కింద కట్ చేసేసుకుని పెట్టేసుకోండి. నేను కూడా కట్ చేసి పెట్టుకుంటాను. ఇది కడిగేసుకున్నాను కదా, కడిగేసుకున్న తర్వాత దీన్ని గుత్తుల కింద కట్ చేసుకుని నీళ్ళలో వేసుకోవాలి. ఆ నీళ్లు తీసుకుని ఒక పాత్రలో నీళ్లు తీసుకోండి. ఆ నీటిలో కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసుకోండి. ఇవి నాలుగు భాగాల కింద కట్ చేసింది ఆ నీళ్ళలో వేసేసేయండి. ఆ నీళ్ళలో వేసిన తర్వాత మనం దీనికి కూరకి కావాల్సిన మసాలా రెడీ చేసుకోవాలి కదండి, కారం. ఆ కారం దాంట్లో స్టఫ్ చేసుకోవాలన్నమాట. అది నేను ఏం చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఈజీగా సింపుల్ గా ఎవరైనా చేసేసుకోవచ్చండి. మనం రెసిపీస్ అన్ని బ్యాచిలర్స్ కూడా చేసుకునే రెసిపీస్ లా ఉంటాయి కదా, అంత సాత్విక ఆహారం అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది.
స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని వాచ్ చేయండి. Chanti aunty vlogs ని సపోర్ట్ చేయండి, సరేనా? ఇదైతే నేను ఇప్పుడు కడిగేసి పెట్టుకున్నాను కాబట్టి చక్కగా ఇది నీళ్ళు తీసుకుని నీటిలో కట్ చేసేసుకుని పెట్టేసుకుంటాను. పెట్టుకున్న తర్వాత ఇది కూడా కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు వెయిట్ చేయండి, పాత వీడియో చెక్ చేయండి, ఓకేనా? ఇదిగోండి కొత్తిమీర ఇప్పటికి 4 సార్లు జాడించాను. బాగా ఆకుకూరలు ఇలా విప్పేసేసుకుని శుభ్రంగా జాడించేసుకోండి. ఇలా జాడించేస్తే ఇసుక ఇవన్నీ పోతాయి అన్నమాట. దీంట్లో వచ్చి చాలా ఇసుక వచ్చిందండి. ఇప్పుడు మనకి దీంతోటే అవసరం. కాస్త పండిపోయిన ఆకులున్నా ఏం కాదులేండి, పర్వాలేదు. పండిపోయిన ఆకులు కూడా వేసేసుకుంటాను నేనైతే, మీకు వద్దంటే తీసేయండి. ఇదిగోండి ఇవన్నీ నేను కట్ చేసుకోవడం అయిపోయింది. వంకాయలు ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని అంతా ఏది పురుగులు అవి చూసుకుని కట్ చేసేసుకోండి. ఇంతవరకు కట్ చేసుకోవాలన్నమాట. మొత్తం చివరిదాకా కట్ చేస్తే గుత్తి విడిపోతుంది, అందుకని గుత్తిలా చేద్దాం అనుకుంటున్నాను. చూసారా, ఇట్లా మొత్తం అన్ని చెక్ చేసుకుని తరిగేసుకోండి. ఇవి అరకిలో వంకాయలండి. ఈ అరకిలో వంకాయలు నేను చేసేస్తున్నాను అనమాట. అయితే ఈ ఒక్క వంకాయ మాత్రం బాగాలేదు. దీంట్లో చూసారా ఇట్లా పుచ్చులు పురుగులు కనిపిస్తుంటాయి. ఇదైతే తీసుకెళ్ళి దీంట్లో పడేయాలి. ఖచ్చితంగా వంటింట్లో చిన్న డస్ట్బిన్ పెట్టుకుంటే మన తుక్కులు అవన్నీ దాంట్లో వేసేసుకోవచ్చు. ఇవన్నీ నేను ఇదిగోండి చుక్కకూర అయితే ఇలాగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇది కొత్తిమీర, ఇవన్నీ కొంచెం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకునేది ఉంది, మిక్సీ వేసుకుందామండి. దీంట్లో స్టఫ్ చేయాలి కదా మనం, దానికోసం అని చెప్పి కారాన్ని రెడీ చేసుకుందాం. ఈ కొత్తిమీర వేసేద్దాం. కొత్తిమీర ఎంత లేదండి, కొంచెం కొత్తిమీర ఇంకా కొంచెం ఉంటే వేసుకోవచ్చు మీరు. నా దగ్గర కొంచెం కొత్తిమీర తక్కువే ఉంది కాబట్టి ఇదే వేసుకున్నా. అయితే దీనికి సరిపడా పచ్చిమిరపకాయలు మీ కారానికి తగినట్టుగా చూసుకుని వేసుకోండి. నాకు కారానికి ఎంత కావాలో అంత చూసుకుని వేసేసుకుంటాను. ప్రతి కూరగాయ ఖచ్చితంగా కడుక్కోవాలండి, అది మాత్రం మీ అందరికీ తెలుసు కదా. ఇదిగోండి ఇవి కారం బాగానే ఉంది, ఇంక నేను ఇంతకు మించి కారం వేయను. అయితే మెయిన్ అండి అసలైంది ఇదే అనమాట. ఇది మన వంకాయ నువ్వుల కూర అనమాట. నువ్వులు కొత్తిమీర కారంతో చేస్తున్న కూర. ఇదిగోండి నువ్వుపప్పు, నువ్వులంటే నువ్వులు కాదు, నువ్వుపప్పు అనమాట. ఇది తెల్ల నువ్వుల పప్పు. తెల్ల నువ్వులు వేరే ఉంటాయండి, నువ్వుపప్పు వేరే ఉంటుంది. అది మీరు అందరూ గమనించుకుని తెచ్చుకోండి. నువ్వులు అనేది కొంచెం చేదుగా ఉంటుంది అనమాట. ఇదేమో పొట్టు తీసేస్తారు కాబట్టి చేదు ఉండదు, కమ్మగా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ఇదిగోండి ఈ మాత్రం ఉప్పు దీంట్లో వేసేద్దాం. ఈ కారానికి సరిపడా ఉప్పు వేసేసుకుంటే మళ్ళీ మనం వంకాయలు ఉడికించుకుంటాం కదా, ఉడికించుకునేటప్పుడు పైన వంకాయలు సరిపడా వేసుకుందాము.
ఇది మిక్సీ చేసుకుని వస్తా. ఇదిగోండి, దీన్ని నేను మిక్సీలో వేసేసుకున్నాను. చూసారా, ఇట్లా కొద్దిగా కొత్తిమీర ఎక్కువ ఉంటే బాగుండేది, మన దగ్గర కొంచెమే ఉందిగా అందుకని ఇంతే వేసాను. ఇప్పుడు మనం వీటిల్లో సరిపడా అన్నింటిలో కూరేసుకోవాలండి. స్టఫ్ చేసుకుందాము. ఇట్లా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్టఫ్ చేసేసుకుంటే చూసారా ఇలా పడుతూ ఉంటాయి. లైట్ తీసుకోండి, ఇంకా ఇలా ఈ మన దగ్గర ఉన్న కారాన్ని దీంట్లోకి అన్నింటిలోకి సరిపెట్టేసుకోవాలి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కూరుకుంటే బెస్ట్. మిరపకాయలు ఇవి కారంగానే ఉన్నాయండి, అందుకే కొంచెం పట్టినాయి అనమాట. ఇంకా ఎక్కువ కారం ఎక్కువగా ఉన్న మిరపకాయలు అయితే తక్కువే పడతాయి కదా, కారం తక్కువగా ఉన్నవైతే కాస్త ఎక్కువ పడుతుంది, కొంచెం గ్రేవీ కనిపిస్తుంది. ఇలా మొత్తం కూరేసాక చూపిస్తాను ఫ్రెండ్స్. నీళ్లు గట్టిగా పిండేసుకుని అప్పుడు కూరుకోండి, లేదంటే కనుక మనకి ఇదంతా స్టఫ్ చేసుకునేదంతా కారం అంతా కూడా పలచగా అయిపోతుంది అనమాట. నీరు అంతా తగిలి పలచ పలచగా అయిపోతుంది. ఇది నీటిలో తీసేటప్పుడు గట్టిగా పిండేసుకుని కూరేసుకోండి. అంత కొద్ది కొద్దిగా కూరిన తర్వాత కొంచెం ఉందన్నమాట. ఇది పైన వేసుకుంటే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది, బాగుంటుంది అనమాట. అందుకని కొంచెం ఇట్లా కొద్దిగా మిగిలేలాగా చూసుకోండి. చాలా వివరంగా చెప్తున్నాను కదా, మరి నచ్చితే లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్, అందరికీ అర్థమవుతుంది, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఈజీగా అర్థమయ్యేలా చెప్తున్నాను కదా, అందుకని లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పక్కకు పెడదాము, ఇదంతా పంపేద్దాం, ఇది మనకి అవసరం లేదు, ఇది పంపేసేద్దాం. అలా కడిగేసుకుని ఎప్పటికప్పుడు కడిగేసుకుని అలా బౌలీ చేసుకుంటే పని ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే నాకు మేడ్ లేదండి, నేనే చేసుకోవాలి కాబట్టి ఈ చేతితోటి మనం జిడ్డు ఏమి ఉండదు కదా, జస్ట్ మామూలుగా ఇలా అనేసి బౌలీ చేసుకుంటాను. ఇక్కడ ఒకసారి కొంచెం నీట్గా చేసేసుకోవాలి, తడి తడిగా ఉంటే వంట చేయబుద్ధి కాదు. ఇదిగోండి మన వంకాయలు అయితే స్టఫ్ చేసేసుకున్నాం, చూసారా భలే ఉన్నాయి కదా, ఇలాగే తినాలనిపిస్తుంది కదా. ఇంకా ఫ్రెష్ వంకాయలు అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి మనకి వచ్చే వరకు కొంచెం టైం పడుతుంది కదా, 2-3 రోజులు అయిపోతాయి, పాతగా అయిపోతాయి కాబట్టి కాస్త ఇలా ఉన్నాయి. కానీ ఫ్రెష్ వంకాయలు అయితే నవనవలాడుతూ ఉన్న వంకాయలు అయితే అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనం ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ చేద్దాం కదా. అయితే ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు మనం ఏ పాత్రలో చేద్దాం అనుకుంటున్నామో ఆ పాత్ర స్టవ్ మీద పెట్టేద్దాం. ఆయిల్ వేద్దామండి. ఏ మాట కా మాట చెప్పుకోవాలి, వంకాయ కూరలో కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందన్నది వాస్తవం. ఎందుకంటే వంకాయ కూరలో కొంచెం ఆయిల్ లేదనుకోండి కూర అనేది సరిగా ఉండదన్నమాట. ఎక్కువగా వాడను కానివ్వండి, కొంచెం తక్కువే వాడతాను. అంటే రెగ్యులర్గా రోజు వాడేదానికంటే కూడా కాస్త ఎక్కువ వేయాల్సి వస్తుంది ఇంట్లో. ఆయిల్ వేడైపోయిందండి. ఇవన్నీ జాగ్రత్తగా దీంట్లో డ్రాప్ చేసేసుకుందాం. ఆయిల్ మీద పడకుండా డ్రాప్ చేసుకోండి. కారానికి గట్టు వేసుకోండి. అయితే ఇప్పుడు ఇందాక మనం ఉప్పు వేసుకున్నాం కదండి, కారంలో ఉప్పు అయితే వేసుకున్నాం కదా, ఆ కారానికి సరిపడా ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు పైన మరి వంకాయకి పైన ఉప్పు అంటుకోవాలి కాబట్టి కొంచెం సాల్ట్ ఇలా వేద్దాం. అట్లా కొంచెం పసుపు, ఇంకొక టిప్ చెప్తానండి. ఈ వంకాయల్లో ఎప్పుడైనా సరే ఈ కూరలో గుత్తి కూరలు కలిపేటప్పుడు ఇట్లాంటి వాటినే యూజ్ చేయండి. మామూలు గరిటెలు లాంటివి ఇట్లా హస్తాలు లాంటివి ఉపయోగిస్తే అది సరిగా ఉండదు, గుత్తి విడిపోతుంది అనమాట. మనం ఎప్పుడు కూడా ఇలాగ పక్క నుంచి అనాలి. వీడియో ఫుల్గా చూస్తే కనుక మధ్య మధ్యలో టిప్స్ ఏదైనా గుర్తొస్తే టక్కుని చెప్పేస్తూ ఉంటాను. అందుకే ఎప్పుడైనా సరే ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని మూత పెట్టేసుకుందామండి. రండి ఒకసారి దగ్గర నుండి కూడా చూపిస్తాను మీకు. చూసారా, ఇదిగోండి, ఇక మీకు కనిపించట్లేదు అనుకోకుండా దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది మనం ఏం చేద్దామంటే మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఈ పక్క స్టవ్ మీద పెట్టేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు దీన్ని కూడా చేసేసుకుందామండి. ఈ చుక్కకూర మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా చేసేసుకుందాము. ఇది పెట్టుకుందాం. పుల్లటిది కదండి, స్టీల్ పెడుతుంటే ఒక్కొక్కసారి స్టీల్ది లోపల నల్లగా అయిపోతున్నాయి అనమాట. కొంచెం ఆ పులుపుకి కాస్త నల్ల నల్లగా అయిపోయినట్టు అయిపోతున్నది అనమాట. అందుకని చెప్పి ఇలాంటి వాటికి ఈ అల్యూమినియమే బెస్ట్. అల్యూమినియం వాడకూడదు, కానీ కొన్ని కొన్ని వాటికి మరి తప్పదండి. ఎప్పటి నుంచో వస్తుంది కదా, పూర్వం నుంచి మన వాళ్ళు వాడుతూనే ఉన్నారు కదా. ఇలా కొద్ది కొద్ది కొన్ని కొన్ని ఐటమ్స్ చేయాలి అంటే కనుక నేను అల్యూమినియం వాడుతూ ఉంటాను. ఎప్పుడో రేర్గా వాడుతూ ఉంటాను, రెగ్యులర్గా కాకుండాను. అది మీరు చూసుకుని వాడుకోండి.
చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం. పెద్దగా దీనికి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇది కంపల్సరీ అండి. ఈ గట్టంతా క్లీన్ చేసిందేనండి, కింద ఉంచుతున్నానని మీరేం ఫీల్ అవ్వకండి. ముచ్చుకలు ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఎండుమిరపకాయలు కావాలి, అందుకని ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. చూసారా, చెత్త పుట్ట అంటే అలా పడేసేయచ్చు అనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇవి కొంచెం కట్ చేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు లోపల బూజు పట్టినవి, నల్ల నల్లగా ఉన్నవి వస్తున్నాయండి. కొంచెం పాతవైతే కనుక అవి చూసుకుని ఇలాగ కట్ చేసుకుని చూసుకోండి. లేదంటే కనుక అలాంటి ఒక కాయ ఉందంటే కూడా ఒక మొత్తం అంతా పాడైపోద్ది అనమాట. మనం చేసుకున్న పదార్థం అంతా పాడైపోతుంది. అలాంటి జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి. అయినా ఇలా ఇలా కట్ చేసుకుంటే చక్కగా మనకి వేగడం కూడా బాగా వేగుతుందండి, లోపల నుంచి వేగుతుంది. ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, గింజ కూడా వేగుతుంది అనమాట. ఇది వదిలేండి, బాగాలేదు. సో ఇలా కట్ చేసేద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఇంత వివరంగా ఎవరు చెప్తారండి, నేను కాబట్టి చెప్తున్నాను ఇంత వివరంగా. ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్దిగా ఆయిల్ వేద్దామండి. కొంచెం ఆయిల్ వేద్దాము. వేసిన తర్వాత పోపు వేయించుకుందాము. కాసిన్ని మెంతులు, ఇదిగోండి ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు. నాకు అందాజుగా కొలత తెలుసు కాబట్టి, అంచనా తెలుసు కాబట్టి ఇలా వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక్కొక్క స్పూన్ అట్లా వేసుకోండి. ఈ మెంతికారం, ఇది మెంతికారం అంటారనమాట. మెంతికారం ఉండడం వల్ల నష్టం ఏం లేదండి. చిటికలో వంటలు చేసేసి ఇప్పుడు ఎలాగో చూపిస్తాను మీకు. ఇది ఇంగువ అండి. ఇంగు తర్వాత వేద్దాం. ఇప్పుడు వేసేస్తే ఇంగు వాసన అంతా పోతుంది, మాడిపోతుంది. సో ఇది వేగుతుంది. దీంట్లోనే ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇంతకీ నా వంటలు నచ్చుతున్నాయా మీకు? ట్రై చేశారా? ఒకసారి ట్రై చేసి చెప్తురు ఎట్లా ఉందో. బాగుంటాయి అనుకోండి, మా వాళ్ళందరికీ నచ్చుతుంది. ఇంగువ అనేది లాస్ట్లో వేద్దామండి.
ఇది చూస్తే ఓ సింతేనా, ఇది చేయడం పెద్ద బ్రహ్మాండమేం కాదు, ఇంత రుచిగా ఇంత ఈజీగా చేసుకోవచ్చా అని మీరే అంటారు. నిజం చెప్తున్నాను. చూడండి, ఇలా వేగాలన్నమాట, మాడిపోకుండా వేయించుకోండి. ఈ స్టీల్ వాటిలో అయితే ఇట్టే మాడిపోతాయండి, జాగ్రత్తగా ఇలా వేయించుకోవాలన్నమాట. ఈ అల్యూమినియం కాబట్టి కాస్త మాడిపోకుండా ఉంటుంది. ఈ మెంతులు వేగాలి చక్కగాను. చూసారా, ఆవాలు చిట్టుపట్లు ఆడుతున్నాయి. ఈ పోపు అంతా ఇప్పుడు తీసేసి నేను ఈ ప్లేట్లో వేసేసుకుంటాను. ఇదిగోండి, ఇందులో తీసేసుకున్నాను. కొంచెం ఇంకా ఆవాలు మెంతి గింజలు ఉన్నాయి, ఏం పర్వాలేదు కొద్దిగా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ వేడి మీదే కొంచెం ఇంగు వేసేసుకుందామండి. ఇప్పుడు మరి కాస్త ఆయిల్ వేసుకుని ఈ చుక్కకూర మనం కడిగేసుకుని కట్ చేసుకున్నది ఉంది కదండి, ఇట్లా వేసేద్దాం. ఇందులో మీరు ఉల్లిపాయలు కావాలంటే కనుక ఉల్లిపాయలు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్ వేసాం కదా, ఆయిల్లో కాస్త ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు తినేవాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకుని కొంచెం వేగిన తర్వాత మీరు ఈ చుక్కకూర వేసుకోవచ్చు అనమాట. నేను ఇంకా ఈరోజు ఉల్లిపాయలు అవన్నీ వేయదలుచుకోలేదు, అయినా ఇంకా క్వాంటిటీ ఎక్కువైపోద్ది మాకు, అందుకని తగ్గించి చేసుకుంటున్నాను నేను. చూసారా, మొత్తం అంతా అణిగిపోయింది. చుక్కకూర ఎంతసేపు అండి, నిమిషంలో అయిపోతుంది. ఇప్పుడు ఈ చుక్కకూరకి సరిపడా ఉప్పు వేద్దాం ఫ్రెండ్స్. అలాగే కాస్త పసుపు, కొంచెం నీళ్లు.
ఇది ఇట్లా బాయిల్ అవుతూ ఉంటుందండి. ఈ ప్లేట్లోది కొంచెం కారం ఉంది కదండి, అదంతా నేను నీళ్ళు కడిగేసి ఇందులో పోసేసాను. ఇప్పుడు మనం ఈ కూర అయితే ఆల్మోస్ట్ ఈ కారం ఇది ఉంది కదండి, మిగిలింది ఉంది కదా, దీంట్లో వేసేసుకుందాం అండి, కూరలో వేసేసుకుందాము. కాస్త ఉంది, ఇంకో కొంచెం ఇది కూడా వేస్ట్ చేయడానికి. దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేయబోతున్నాను. మంచి రుచిగా ఉండాలంటే వంకాయ కూర, నువ్వుల కారంతో చేసిన కూర సూపర్ టేస్టీగా రుచిగా ఉండాలంటే దీంట్లో ఏం వేస్తున్నానో చూపిస్తాను. కొద్దిగా ఈ మాత్రం పాలు వేసారంటే, ఇంత ఒక 2 స్పూన్లైనా పాలు వేసేసుకుంటే బాగుంటుంది. కాస్త ఇంకా కొంచెం బాగుండాలి అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్, చిన్న గ్లాస్ ఉంటుంది కదా, దాంతో పాలు వేసుకున్నారే అనుకోండి, ఇంకా అసలు కూరకి తిరిగే ఉండదు, అద్భుత అనమాట. వంకాయ కూరకి పేరు పెట్టేది ఎవరు చెప్పండి? బాలేదు అని మాటే ఉండదు. ఇది ఇలాగా ఉడుకుతూ ఉంటుంది. మనం ఫస్ట్ వేసిన ఆయిల్ ఏనండి, మళ్ళీ ఆయిల్ వేయలేదు ఇందులోని. ఇలాగా ఉడుకుతూ ఉంటుంది. కొంచెం ఆయిల్ వేద్దాం ఉండండి, వంకాయలో కొంచెం ఆయిల్ లేకపోతే బాగుండదు అంతగాను. కాస్త వేస్తాను, ఇంకొక స్పూన్ ఆయిల్ వేద్దాం, చాలండి, ఇంతకు మించి అక్కర్లేదు. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఇప్పుడు చూసారా, ఇది కూడా బాగా ఉడుకుతుంది అనమాట. మనం చేసేది చుక్కకూర కూడా చక్కగా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఏం చేస్తాను, ఇది శుభ్రంగా కడిగేసుకుని తుడిచేసుకుని, ఇవి ఉంది కదండి, ఇది కూడా నేను పౌడర్లా చేసుకుని వస్తా. ఇట్లా చూసారా, ఇది మరిగిపోతుంది చుక్కకూర. అలాగే మన వంకాయ కూర ఎంతవరకు వచ్చిందో చూపిస్తారండి. చూసారా, భలే ఉంది కదా. చూడండి, చక్కగా ఉడికిపోతుందండి. చాలా చాలా మెత్తగా అయిపోతుంది, అసలు చాలా తొందరగా కూడా అయిపోతుంది. కూర అనేది పెద్ద కష్టమేం కూడా కాదు.
కొన్ని కొన్ని వంకాయలు అయితే ఉడకవండి బాబు, కుక్కర్లో పెట్టాల్సిన అవసరం వస్తుంది. ఇంకెక్కువ కదిపేస్తే పాడైపోతుంది, ఇంకా అంటే మొక్కలు విడిపోతాయి. ఇదంతా ఉడికిపోయింది చూసారా, మీకు నొక్కి చూపిస్తున్నాను. మీరు ఉప్పు కారాలు చెక్ చేసేసుకోండి. చెక్ చేసుకుని ఇంకా ఉప్పు సరిపోకపోతే కాస్త ఉప్పు అనేది యాడ్ చేసేసుకోండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి నేను ఇది ఆపేస్తాను. నీళ్లు కారుతూ ఉంటాయి చూసారా, ఇలా తుడుచుకుంటూ ఉండాలి. నీళ్ళు పడుతూ ఉంటే చిరాకు చిరాకుగా ఉంటుంది. చూడండి ఇప్పుడు ఇదిగో మన చుక్కకూర అయితే ఉడికిపోతుంది. మనం మిక్సీలో వేసుకున్న పౌడర్. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పౌడర్ని ఇందులో వేసేద్దాం. ఇంత పౌడర్ వేయనండి, నాకు ఎంత కావాలో అంత వేసుకుంటాను అనమాట కారం. ఇందులో నేను పచ్చిమిరపకాయలు వేయలేదు, ఎండుమిరపకాయ కూడా పోపు పెట్టలేదు, ఇదే కారం వేస్తున్నాను చూడండి. ఒకవేళ కారం తక్కువైందనుకోండి లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, మరేం ప్రమాదం లేదు. ఈ పక్కన పెట్టేసుకుంటే ఈ కారం చక్కగా పుల్లటి పప్పుల్లోకి వాడుకోవచ్చండి, పులుసుల్లోకి పప్పుల్లోకి వాడుకోవచ్చు. ఇంతకీ ఇదేంటనుకుంటున్నారా, చుక్కకూర పులుసు అండి. చూసారా అసలు గుమాయించేస్తుంది, మంచి వాసన వస్తుంది. మీకు కూడా వాసన తెలుసుంటే బాగుండేది, కానీ ఫోన్లో వాసన తెలియదు కదా, ఇక ముందు ముందు అవి కూడా తెలుస్తాయిలేండి. చూసారా, ఆహా మంచి వాసన అయితే వస్తుంది, సూపర్గా ఉందన్నమాట. కొంచెం అయితే ఈ పోపు ఉంచేసానండి. ఈ పోపు ఎందుకు ఉంచానో చూపిస్తాను మీకు, చెప్తాను. ఇది ఒకసారి మీరు టేస్ట్ చేసి కారం సరిపోకపోతే కొంచెం కారం ఇందులో వేసేసుకోండి. అండి మన పులుసు అయితే అయిపోయిందండి. చుక్కకూర పులుసు గుమాయించేస్తుంది, భలేగా ఉంది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అయితే ఇది ఒక్కసారి మళ్ళీ కలిపేసుకొని అయిపోయిందండి. ఇంకా సారీ గొట్రైతే వస్తుంది. ఇలా మూత పెట్టేసి నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు ఇలా వదిలేద్దామండి. వదిలిన తర్వాత అప్పుడు మనం డిష్ అవుట్ చేసుకుందాము.
ఇదిగోండి మన రెసిపీస్ రెడీ అయిపోయినాయి. రెండు రకాల రెసిపీస్ సూపర్ టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. అయితే ఇదిగోండి వంకాయ నువ్వుల కారం కూర అయిపోయింది. అలాగే చుక్కకూర పులుసు అండి, మెంతి కారంతో చేసిన చుక్కకూర పులుసు, కారం కారం పులుసు అనమాట, సూపర్గా ఉంటుంది. ఈ రెండు ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. అయితే ఇది టేస్ట్ చేద్దాం. ఈ పోపు అనేది వేసా కదా, పక్క నుంచి తీసుకుని కొంచెం నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా అంటే చాలా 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 బాగుందన్నమాట, సూపర్గా ఉంది. ఇక మాట లేవు ఫ్రెండ్స్. ఒక 3 రోజులైనా ఇది నిల్వ ఉంటుందండి. మనం తడి చేయి తగలకుండా పెట్టుకుంటే 3 డేస్ నిల్వ ఉంటుంది. అయితే ఏం చేయాలంటే ఇది ఇంకా కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకుంటే 3 డేస్ బయట పెడితే నిల్వ ఉంటుంది. అదే మనం మామూలుగా ఆయిల్ తేలకుండా మామూలుగా ఉడికింది అనుకోండి, ఇప్పుడు ఇది నాకు ఎక్కువ నిల్వ ఉండాల్సిన అవసరం లేదు, పొద్దున సాయంత్రం వేసుకుంటే సరిపోతుంది. అందుకని చెప్పి నేను బాగా ఆయిల్ తేలేంత వరకు ఉడికించలేదు. అండ్ ఆయిల్ కూడా కొంచెమే వేసి ఉడికించుకున్నాను. మీరు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని కాస్త పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకుంటే 3 డేస్ హ్యాపీగా బయట ఉంచుకోవచ్చు. అదే కనుక ఫ్రిడ్జ్లో పెడితే వారం 10 రోజులైనా చక్కగా వేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది. చుక్కకూర ఎక్కువ దొరికినప్పుడు ఇలా చేసేసుకోండి. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఒక్కసారి చేసుకుని ఎలా ఉందో నాకు నిజంగా కామెంట్లో తెలియజేయండి. ఒక్కసారి తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ తింటారనమాట, అంత రుచిగా ఉంది. నాకైతే భలేగా నచ్చింది. ఈ కారం అనేది చేసి పెట్టుకుంటే అన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా చాలా రుచిగా ఉంది. అయితే ఇప్పుడు ఇది కూడా టేస్ట్ చేయాలి కదా, ఒకసారి నేను చేయి కడుక్కుని వచ్చి టేస్ట్ చేస్తాను. నేను ఇది ఈవేళ ఈ రోజు ఈ రెండు నివేదన చేయట్లేదండి అమ్మవారికి. పులగం వండేసాను ముందే, పులగం వండేసి మా వారి పూజ ముందే అయిపోయింది. నేను కొంచెం లేట్గా చేశాను ఇదనమాట, అందుకని పులగం నివేదన చేసేసారు. ఈ రెండు కూడా అందుకే నేను టేస్ట్ చేస్తున్నాను. లేదంటే కనుక అమ్మవారికి నివేదన చేసేది అయితే కనుక రుచి అయితే చూడనండి. ఒకసారి నేను చేయి కడిగేసుకుని ఒక్క ఇలా చేయి కడుక్కుని అప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అంటే గుత్తి వంకాయ కూర. ఒక దాంతో ఆగుతామా చెప్పండి, ఇలా ఇలా లాగిచ్చేస్తూనే ఉండాలి. గుత్తి కూర తినేచ్చు ఫ్రెండ్స్, కమ్మగా ఉంటుంది. అందులో నువ్వుపప్పు కూడా వేసాం కదండి, మనకి కాల్షియం కావాలి కదా. ఆ కాల్షియం అనేది మనకి దేంట్లో దొరుకుతుంది? నువ్వుపప్పులో దొరుకుతుంది కదా, అందుకని వాడమని చెప్తున్నారు కదా. మనకి వెముక గట్టిదనం ఉండాలంటే ఖచ్చితంగా నువ్వుపప్పు అనేది వాడాలి. ఇది కొంతమంది వాడకూడని వాళ్ళు వాడడం మానేసేయండి. అంటే ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు వాడకూడదు కదా, అలాంటి వాళ్ళకి వేయకండి.
నాకు ఈ ముచ్చుకు కూడా ఇష్టమే. కాడలాంటి ఉంటుంది కదా, అది ఉమ్మేస్తాను. ఆ ముచ్చుకు కూడా నాకు చాలా ఇష్టం అనమాట, తింటాను. అయితే ఇదే చేతితో తీసుకుందామంటే మళ్ళీ చేయి కడుక్కోవాలి ఫ్రెండ్స్, అందుకని ఇంకా ఇక్కడ తోట ఆపేస్తాను. లేదంటే ఒకదాని తర్వాత ఒకటి అలా అలా వెళ్ళిపోతూనే ఉంటాయి. అందుకని సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఈ వంకాయ కూర చేసినప్పుడు ఖచ్చితంగా కొంచెం నువ్వుపప్పు యాడ్ చేసుకోండి. అంత యాడ్ చేసుకోకపోయినా కొంచెమైనా యాడ్ చేసుకోండి, రుచి మాత్రం సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది మన చంటాంటి స్పెషల్ వంకాయ కూర అనమాట. తప్పకుండా చూడండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ తోటి మీ చంటాంటి మీ ముందుకు వచ్చేస్తూ ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే, మళ్ళీ వస్తా. బాయ్.